హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటానండి. మనకి శ్రావణ మాసం వచ్చి అప్పుడే మూడో రోజు అయిపోయిందండి. రేపు శ్రావణ సోమవారము. ఈ మాసంలో అన్ని రోజులు కూడా ముఖ్యమైనవేనండి. ఏ పూజ చేసినా కూడా అధిక ఫలము మనకి దక్కుతుందండి. శ్రావణ మాసంలో గనక శివాభిషేకం చేసుకొని బిల్వపత్రాలు శివునికి అభిషేకం చేస్తే గనక బిల్వపత్రం చెంబులో నీళ్లు పోసి బిల్వపత్రం వేసి దాంతో గనక శివాభిషేకం చేసుకుంటే దారిద్ర్య బాధ అనేది రాదండి. వారికి జీవితంలో కూడా ఎదుగుదల ఉంటుంది. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఎంత సంపాదించినా ధనం ఉండదు అని అనుకునే వాళ్ళకు కూడా శివారాధన చేస్తే తప్పకుండా ఆ లక్ష్మీ కటాక్షం దక్కుతుందండి. చక్కగా పగలంతా ఉపవాసం ఉండి శివాభిషేకం చేసుకొని అష్టోత్తర శతనామావళి పూజ చేసుకోవాలండి. రాత్రి వేళ శివలింగానికి ఎదురుగుండా ఒక దీపం పెట్టి శివాభిషేకం చెరుకు రసంతో గనక చేసుకుంటే స్వామివారికి చాలా ప్రీతికరమండి. శివాభిషేకం చెరుకు రసంతో చేయటం వల్ల ధనాభివృద్ధి కలుగుతుంది. అప్పుల బాధ నుండి విముక్తులవుతారండి. వారి ఆదాయం కూడా పెరుగుతుంది. ఇంట్లో లక్ష్మీదేవి నిలవకపోతే ఆ తల్లి కూడా చెప్పిందిటండి, సాక్షాత్ ఆ లక్ష్మీదేవే చెప్పిందిట, శివారాధన ఎక్కడైతే జరుగుతుందో ఆ ఇంట నేను చీపురు పట్టుకొని ఊడుస్తానని లక్ష్మీదేవి శివుడు ముందు చెప్తుందిటండి. అందుకనే శివారాధన చేయటం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో నడియాడి అవుతుందని మనకి విశ్వసించాలండి, నమ్మకం పెట్టుకోవాలి. లేదు మనకి ఇంట్లో చేసుకోలేము అని అనుకున్న వారు చక్కగా గుడికి శివాలయంకి వెళ్ళి ఆ పరమశివుడికి మన గోత్రనామాలతోటి చక్కగా అభిషేకం చేయించుకోండి. ఆ జలం కానీ, పాలుతో కానీ, తేనెతో కానీ, చెరుకు రసంతో కానీ ఏదైనా కూడా స్వామివారికి అభిషేకం చేయించుకొని అది తీర్థంగా తీసుకోండి. శ్రావణ మాసంలో ఎన్ని సోమవారాలు వస్తే అన్ని సోమవారాలు కూడా ఈ విధంగా మనం చేస్తే గనక స్వామివారికి కరుణా కటాక్షాలు మన యందు ఉంటాయండి. ఏ ఇంట అయితే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారు కూడా చక్కగా ఈ తీర్థము స్వీకరిస్తే వారికి ఆరోగ్యం కూడా చేకూరుతుందండి.
సోమవారం నాడు ఇలా చేసుకుంటే కనుక చాలా మంచిది, శివ అనుగ్రహం కలుగుతుందండి. తర్వాత మనకి పంచమి మంగళవారం వచ్చిందండి. మంగళవారం కూడా చాలా విశేషమైంది. శివారాధనతో పాటు అమ్మవారి ఆరాధన కూడా చేసుకోవటంలో శుభప్రదమేనండి. మంగళవారం నాడు అమ్మవారికి చక్కగా కుంకుమతోటి అర్చన చేసుకొని, కుంకుమ అర్చన చేసుకొని అమ్మవారికి ఏదైనా నివేదన పెట్టుకుంటే ఆ మంగళగౌరి సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుందండి. మంగళగౌరికి కూడా మంగళవారం నాడు 5 సంవత్సరాల నోము అనేది కాదండి. మనము సౌభాగ్యం కోసం ప్రతి సంవత్సరం కూడా అమ్మ ఆరాధన చేసుకోవటంలో తప్పు లేదండి. అయితే నోము అయితే గనక తోరాలు పోసుకొని జ్యోతులు పోసి కాటిక పడతారండి. తర్వాత కథ కూడా ఉంటుంది, మంగళగౌరి కథ. ఆ కథ చదువుకొని కథ అక్షంతలు తల మీద వేసుకోవాలండి. కానీ మనము ఎవరైనా కూడా అండి మంగళగౌరిని చక్కగా గౌరమ్మం చేసుకొని అమ్మవారికి కుంకుమార్చన చేసుకొని ఆ కుంకుమ మన నుదుట ధారణ చేసుకొని ఇలా చేసినట్టయితే సౌభాగ్యము చక్కగా మన యందు అమ్మవారి అనుగ్రహము ఉంటుందండి. ఇలా.